ఈ రోజు ఉదయం తరణి చెందిన దస్తగిరి అనే వ్యక్తి గత రాత్రి మా లారీకి పోయిందని ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది విచారణలో దస్తగిరి అతను గాన్ల పండించిన షామీర్ బాస్ దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడని గత రాత్రి పర్వీణ్ వాన పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నప్పుడు తన బండి పెట్టినప్పుడు రాత్రి తొమ్మిది గంటల సమయంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు తన లారీని దొంగలించిపోయారని దానిలో సుమారు పదిహేను లక్షలు ఉంటుందని చెప్పేసి ఈరోజు ఇచ్చిన ఫిర్యాదులకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు విచారణలో భాగంగా ఆ లారీని వెతికే క్రమంలో మా బృందాలు ఈరోజు ఎన్పికుంట దగ్గర ఆ లారీని పట్టుకోవడం జరిగింది ఆ లారీని తీసుకునే వ్యక్తులను విచారించగా గతంలో ఆ లారీ ఓనర్గా ఉంటూ తనకు తెలియకుండా ఆ లారీని వాళ్ళకి వీళ్ళు కొనుక్కున్న ఉద్దేశంతో దాన్ని దొంగలించి దాన్ని వాడుకోవాలని ఉద్దేశంతో ఈ సర్దామూషన్ అనే వ్యక్తి కడపకు చెందిన వ్యక్తి అతనితో పాటు ఇంకొక డ్రైవర్గా పనిచేసే వెంకటేష్ అనే వ్యక్తి వీళ్ళు ఇరువురు కలిపేసి ఆ దొంగతనంగా లారీని తీసుకుని పోయి పోయే క్రమంలో పోలీసులకు దొరకడం జరిగింది వారిని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుకు